నమస్తే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఒక పాట పాడతాను అనమాట. ఆకాశమా నీవెక్కడా, అవని పైనున్న నేనెక్కడా. మీరు మాట్లాడితేనే వినలేమండి ఈ పాట కోలేంటి కదా, తప్పదండి. నిన్న ఒక క్లయింట్తో మాట్లాడుతుంటే ఆవిడ వాళ్ళ హస్బెండ్ గురించి చెప్తూ, స్టార్టింగ్లో మ్యారేజ్ కాకముందు పెళ్ళైన కొత్తలో అసలు నువ్వెంత, నువ్వెక్కడో ఆకాశం, నేనెక్కడో ఇక్కడ, అది ఇది అని మాట్లాడేవారండి. ఇప్పుడు అది ఏం లేదండి. ఇవే ఎక్స్పెక్టేషన్స్ అంటే ఎప్పుడూ సినిమాల్లో చూపించినట్టు ఉండదు కదా. మీ మగాళ్ళకు కూడా కొంత తెలియదు చెప్తాను, అసలు నీ అంతటిది లేదు అది ఇదని ఎక్స్ట్రా చూపించేసేసి ఆ తర్వాత మీ వర్క్ బిజీలోనూ ఇంకొకటిలోనూ వాళ్ళకి టైం ఇవ్వలేక ఈ బాధలు ఎందుకండి. ఎక్కువగా పొగట్టం, ఆ తర్వాత పొగట్టడానికి టైం లేక ఈ బాధలు పడటం. కాబట్టి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనానండి ఇవద్దు. ఎవరు.